Cm Revanth vs KCR బలంగా కొడతాడంట, ముందు సరిగా నిలబడడం నేర్చుకో, కేసీఆర్కు సీఎం రేవంత్ కౌంటర్. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఫామ్ హౌస్లో ఉండి స్టోరీలు చెప్పొద్దని, అసెంబ్లీకి వస్తే రుణమాఫీ లెక్కలు చెబుతా, ఫిబ్రవరి 7న అసెంబ్లీకి సమావేశానికి రా, అక్కడ మాట్లాడుకుందామని కేసీఆర్కు సీఎం సవాల్ విసిరారు. అబద్ధాల వల్ల రాష్ట్రంలో దారుణంగా ఓడిపోయారు. ఫామ్ హౌస్లో ఉండి లెక్కలు చెప్పొద్దు, అబద్ధాల వల్లే ఒక్క ఎంపీ కూడా గెలవలేదు. తెలంగాణ సమాజానికి నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి మొదటి సంవత్సరంలోనే 50,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చాం. ఉద్యోగాలకు సంబంధించిన దేశ చరిత్రలోనే రికార్డు సృష్టించాం. వీటి అన్నిటి మీద కేసీఆర్ నీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి అని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. కేసీఆర్లా మేము అబద్ధాల మాటలు మాట్లాడే వాళ్ళం కాదు. దళితులకు 3 ఎకరాలు అని మోసం చేశారు. దళితుడిని సీఎం చేస్తానని మాట మార్చారు. తెలంగాణ ప్రజలు కేసీఆర్కు గుణపాఠం చెప్పారు. ఫామ్ హౌస్లో పెద్దాయనకు మెదడు పోయింది. పాలమూరు ఎండబెట్టిన దుర్మార్గుడు కేసీఆర్. కేసీఆర్ ఎగ్గొట్టిన జాబితా చాలా పెద్దది. ఫామ్ హౌస్లో ఉండి ఏం గంభీరంగా చూస్తున్నావు? రాష్ట్రం మీద పడి అల్లుడు కొడుకు తింటున్నారు. కేసీఆర్ కోసం రాష్ట్రంలో ఎవరూ ఎదురు చూడడం లేదు. ప్రజలందరికీ పథకాలు అందుతున్నాయి. నాయకత్వం మీద నమ్మకం ఉంటే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. బలంగా కొడతాడంట, ముందు సరిగా నిలబడడం నేర్చుకో అని సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు.